హలో అండి, welcome back to Kairas kitchen. Trip అయిపోయిందండి, 4 డేస్ గ్యాప్ వచ్చేసింది మనకి. సో ఇప్పుడు ఏంటంటే నేను మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే నన్ను చాలామంది ఫ్యాన్సీ శారీస్ తెచ్చిపెట్టమని అడుగుతున్నారండి. అంటే ఎప్పుడు కాటన్స్ కాటాస్ కాకుండా కొంచెం ఫ్యాన్సీలో తెచ్చిపెట్టండి మేడం, బడ్జెట్ ఫ్రెండ్లీలో అడుగుతున్నారు, అది కూడా కొంచెం తక్కువ కాస్ట్లో అడుగుతున్నారు అనమాట. సో ఇప్పుడు నేను మంచి శారీస్, అది కూడా తక్కువ రేట్ అని చెప్పి ఏదో పిచ్చి శారీస్ అట్లా కాదండి, సిల్క్ మిక్స్ అలా కాదు, మంచి శారీసే మనం ఆ రేటుకి తగ్గట్టు మంచి పార్టీ వేర్ శారీస్ అనమాట నేను ఇప్పుడు తెచ్చింది. అందులోనూ ఇవి వచ్చేసి maheswarisilk sarees అండి, maheswarisilk అనమాట. దాని మీద కలంకారీ ప్రింట్స్. ఇంక ఇప్పుడు కలంకారీ మంచి ట్రెండింగ్, ఎప్పుడు ఓల్డ్ అవ్వని కలంకారీ అనమాట. So maheswarisilk sarees with kalamkari prints ఫ్యాన్సీలో తీసుకొచ్చానండి. మంచి పార్టీ వేర్ అనమాట, బయటికి కట్టుకెళ్ళిపోవచ్చు. బర్త్డే పార్టీస్కి కానీ రిలేటివ్స్ ఇంటికి ఇంకా ఎక్కడికైనా మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ లుక్ అయితే ఇప్పుడు నేను కట్టుకున్న చూడండి ఇట్లాంటి శారీస్ అనమాట. సో ఇవాళ కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ అవ్వద్దు, మంచి కాస్ట్లో ఉన్నాయి, అది మంచి పార్టీ వేర్ శారీస్ అనమాట. నన్ను చాలామంది రిక్వెస్ట్ చేశారు ఫ్యాన్సీ శారీస్ తెచ్చిపెట్టమని. సో ఫ్యాన్సీ శారీస్లో కూడా మంచి ట్రెండింగ్ కలెక్షన్ నేను తెచ్చానండి. సో ఎవరూ లేట్ చేయొద్దు, నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకొని. అండ్ ఇవాళ శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఎవరు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే వెంటనే అయిపోతే. అందులోనే నేను ఫస్ట్ టైం పెట్టిన కలెక్షన్ అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి అనమాట. మొన్న క్రేప్ శారీస్కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో క్రేప్స్ కూడా నేను మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను, అయిపోతే. ఇప్పుడు నేను maheswarisilk with kalamkari prints అనమాట. ఇది కూడా చాలా బాగుంటాయి శారీస్, ఎవరు లేట్ చేయొద్దు. ఇంకా నేను లేట్ చేయకుండా ఆ వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది, నేను ఇంకా మంచి కలెక్షన్ తెస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ శారీ ఇప్పుడు నేను కట్టుకున్న శారీలోనే వేరే కలర్ అనమాట, మంచి ఎల్లో షేడ్ అండి, మస్టర్డ్ అనమాట, గంధం కలర్ వస్తుంది. Mustard and maroon colour combination, maroon కూడా కాదండి, మంచి చాక్లెట్ బ్రౌన్ అనమాట. ఇప్పుడు చాక్లెట్ బ్రౌన్ కూడా మంచి ట్రెండింగ్ అనమాట కలర్ అయితే. సో కలర్ చూసుకోండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. పైన అంతా ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా కలంకారీ డిజైన్ వస్తుంది అనమాట. అండ్ బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో, చిన్న బార్డర్ వచ్చి జరీ బార్డర్, బార్డర్లో కూడా మంచి పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. ఇవి వచ్చేసి maheswarisilk కాటన్ శారీస్ అండి. అంటే maheswarisilk pure అయితే 3500 రూపీస్ అనమాట. నేను కూడా సేల్ చేశాను మంచి ఒరిజినల్ maheswarisilk అయితే. నన్ను ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్యాన్సీ శారీస్ అడుగుతున్నారండి, మంచి పార్టీ వేర్ శారీస్. సో నేను ఏంటంటే లైట్ వెయిట్లో maheswarisilk కాటన్ శారీస్ తీసుకొచ్చాను. దీంట్లో ఏంటంటే కొంచెం కాటన్ మిక్స్ అయ్యిద్ది, అలా అని పవర్ లూమ్ కాదండి, ప్యూర్సే అనమాట, ప్యూరే. ఇప్పుడు నేను కట్టుకున్నా కదా, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. అండ్ మంచి పార్టీ వేర్ శారీస్ అనమాట. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇలా పళ్ళకి డిజైన్ అనమాట. పళ్ళకి కాదు, నార్మల్గా ఇట్లాగా కలంకారీ డిజైన్ వచ్చిందనమాట, బొమ్మలు. ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. ఎల్లో బేస్ వచ్చి మంచి చాక్లెట్ బ్రౌన్ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. శారీ లెంత్ కూడా 5.65 మీటర్స్ ఉంటుందండి. 5.5 కంటే ఎక్కువే ఉంది శారీ అయితే. చాలా కుచ్చిళ్ళు వచ్చాయి ఇప్పుడు నేను కట్టుకున్నా కూడా. అండ్ లెంత్ కూడా 45 ఇంచ్ ఉంటుంది అనమాట. సో హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది శారీ అయితే. అండ్ శారీ చాలా నీట్గా డీసెంట్గా ఉందండి. కట్టుకున్నా కూడా అన్ని ఏజ్ వాళ్ళకి సెట్ అయిపోతాయి. చిన్న ఏజ్ వాళ్ళకి బాగుంటాయి, పెద్ద ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటాయి. చిన్న బార్డర్ వచ్చినాయి కాబట్టి. సో శారీస్ అయితే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట. మంచి చాక్లెట్ బ్రౌన్ మీద ఎల్లో కలర్తో చిన్న డిజైన్ వచ్చింది, చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట, బుటీస్ లాగా ఇచ్చారు. అండ్ అటు ఇటు ఇట్లాగ బార్డర్ ఇచ్చారనమాట. సో హ్యాండ్స్కి ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చూడండి మంచి mustard and chocolate brown colour అనమాట. ఈ బ్లౌజ్ ఇంకా కుట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. మంచి బుటీ స్టైల్లో వచ్చి ఇంకా వర్క్ కూడా ఏం అవసరం లేదనమాట, అంత బాగా ఇచ్చారు బ్లౌజ్ కూడా. బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుందండి. అండ్ శారీ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుంది. ఎంత బాగుందో శారీ అయితే, ఎవరు మిస్ అవ్వద్దు. ఇవాళ శారీస్ అయితే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. 1600 రూపీస్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి 1600 రూపీస్, 1600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ సేమ్ నేను కట్టుకున్న శారీ కలర్ అండ్ డిజైన్ అండి, సేమ్ ఇదే అనమాట. మంచి bright red and black colour combination. ఇది కూడా ఎంత బాగుందో. ఇంకా ఈ కాంబినేషన్ గురించి అయితే చెప్పక్కర్లేదు, మంచి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సేమ్ నేను కట్టుకున్న చూడండి, అదే కలర్ అండ్ అదే డిజైన్ అనమాట. ఎంత బాగుందో కలర్ కూడా. శారీ క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. నేను అందుకే అన్నిసార్లు చెప్తున్నాను, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి మంచి లెంత్ అండ్ హైట్ వచ్చినాయండి శారీస్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అనమాట. ఇది పళ్ళు మంచి రెడ్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్తో వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్తో ఇట్లా జరీ బార్డర్ అనమాట. బార్డర్లో కూడా మంచి పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్ అనమాట. బ్లాక్ కలర్ మీద రెడ్ కలర్తో ఇట్లాగా చిన్న బుటీస్ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో, మంచి చిన్న బుటీస్ వచ్చి బ్లాక్ మీద రెడ్ కలర్తో ప్రింట్ అనమాట. అండ్ ఇది బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది. సో ఇట్లాగా ఈ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది శారీ అయితే, ఇట్లా బుటీ స్టైల్లో వచ్చింది కాబట్టి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1600 రూపీస్ అండి, 1600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండ్ నెక్స్ట్ అదే కాంబినేషన్లో ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది ఆల్ ఓవర్ పీకాక్స్ వస్తాయి అన్నమాట. Same red and black colour కాంబినేషన్లో ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. ఇవి కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి ఆల్ ఓవర్ డిజైన్స్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి రెడ్ మీద గ్రే కలర్తో డిజైన్ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. అండ్ జరీ బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా మంచి యాంటిక్ షేడ్లో వచ్చిందండి, చాలా బాగుంది. క్లాత్ కూడా మెయిన్ క్లాత్ అండి, ఎంత బాగుందో. ఈ ప్రైస్కి మనకి ఇంత లైట్ వెయిట్ శారీ, ఇంత మంచి ఫ్యాబ్రిక్ రావడం చాలా రేర్ అనమాట. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. చిన్న పాల్కా డాట్స్ లాగా వచ్చింది బ్లౌజ్ వచ్చేసి, ఎంత బాగుందో. బ్లాక్ కలర్ మీద రెడ్ కలర్తో ఇట్లాగా పోల్కా డాట్స్ అనమాట. చిన్న డాట్స్ వచ్చి చాలా బాగుంది బ్లౌజ్ కూడా. అండ్ అటు ఇటు బార్డర్ అనమాట. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్, పెద్ద పీకాక్ డిజైన్ వచ్చింది. కలర్ ఎంత బాగుందో, chilli red and black colour combination అనమాట. ఈ కలర్ సూట్ అవ్వని వాళ్ళు ఉండరు, మంచి కలర్ అండి. అండ్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఎంత బాగుందో శారీ అయితే. ఇవి కడితే మటుకి లుక్ అయితే చాలా బాగుంటాయి అండ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1600 రూపీస్, 1600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇప్పుడు చూపించిన శారీలోనే ఇది వచ్చేసి black and red colour combination అనమాట. ఇందాకేంటంటే రెడ్ బేస్ వచ్చింది, ఇప్పుడు వచ్చేసి బ్లాక్ బేస్ అనమాట. సేమ్ డిజైన్ అండి. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లాక్ కలర్ మీద ఇట్లాగా పీకాక్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా పీకాక్స్ అండి, పీకాక్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు ఇట్లా చిన్న బార్డర్ వచ్చి అండ్ బార్డర్ మీద ఇట్లాగా ప్లెయిన్ రెడ్ కలర్ బార్డర్ వచ్చి దానిపైన ఇట్లా జరీ బార్డర్ అనమాట. బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చి చాలా నీట్గా ఉంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో, చాలా లైట్ వెయిట్ అండ్ మంచి షైన్ ఉన్నాయండి శారీస్ కూడా. ఇవి వచ్చేసి maheswarisilk కాటన్ శారీస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. రెడ్ కలర్ మీద బ్లాక్ కలర్తో పోల్కా డాట్స్ వచ్చింది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఎంత బాగుందో. మెయిన్ బ్లౌజెస్ వల్ల శారీస్ హైలైట్ అవుతాయండి. వాళ్ళు చూపించే శారీస్ అన్నిటికీ బ్లౌజెస్ చాలా బాగా ఇచ్చారు. సో చూసుకోండి, మంచి లైట్ వెయిట్ శారీస్ అనమాట. అండ్ ఇది పళ్ళు.
ఇదిగోండి, ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. ఇందాక చూపించింది ఏంటంటే రెడ్ మీద బ్లాక్ కలర్తో వచ్చింది, ఇప్పుడు బ్లాక్ మీద ఇట్లాగా డిజైన్ వచ్చిందనమాట, పీకాక్ డిజైన్. ఎంత బాగుందో శారీ కలర్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1600 రూపీస్ అండి, 1600 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇవి వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ అండి. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఏంటంటే కొంచెం ఒక 4 ఇంచ్ బార్డర్ వస్తుంది అనమాట. మరీ పెద్దది కాదు, ఇవన్నీ కొంచెం పెద్ద బార్డర్ అనమాట. ఇది ఇంకా గ్రాండ్గా ఉంటుంది. అండ్ మెయిన్ ఈ శారీ వచ్చేసి కొంగల్ డిజైన్ అండి. అసలు ఈ కొంగల్ డిజైన్ అయితే మంగళగిరి కోటాలో ఎన్ని సేల్ చేసి ఉంటానో, అయిపోతే ఇంకా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి మరీ నన్ను ఎంతమంది అడిగారో ఈ డిజైన్లో తెచ్చిపెట్టండి ఈసారి నెక్స్ట్ టైం అయినా కూడా మేము తీసుకుంటాం, ఏ కలర్ అయినా పర్లేదు అని చెప్పి ఈ డిజైన్ నన్ను చాలామంది అడిగారు. సో చూసుకోండి, ఇప్పుడు వచ్చేసి మహేశ్వరి సిల్క్లో ఇట్లాగా కలంకారీ ప్రింట్, ఇది కొంగల్ డిజైన్లో వచ్చిందనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఒక సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది, ఇంకో సైడ్ స్మాల్ బార్డర్ అనమాట. ఇవి ఇంకా గ్రాండ్గా ఉంటాయండి కట్టుకుంటే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి గోల్డ్, ఇది బార్డర్ కూడా చూసారా, పిచ్చిగా మెరవకుండా యాంటిక్ షేడ్లో వచ్చి ఎంత బాగుందో. శారీ అంతా కూడా బ్లాక్ మీద లావెండర్తో ఇట్లాగా డిజైన్ అనమాట. ఎంత బాగుందో, మంచి సాటిన్ శారీ చూసినట్టుందనమాట. షైన్ అవుతా శారీ అయితే. కిందంతా కూడా లావెండర్ కలర్తో ఇట్లా కొంగల డిజైన్ అనమాట. ఎంత బాగుందో colour combination and sari fabric కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చి పీకాక్ డిజైన్ వచ్చింది బార్డర్లో కూడా, ఇంకో వైపు ఏమో కొంచెం పెద్ద బార్డర్, మరీ పెద్దది కాదు కొంచెం పెద్ద బార్డర్ అంతే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి మనకి కొంగల్ డిజైన్ ఇట్లాగా కొంచెం ఇక్కడ వరకు ఇచ్చారనమాట. ఇది పళ్ళు. మంచి లెంత్ అండ్ హైట్ ఉంటాయండి, 5.5 కంటే ఎక్కువే ఉంటాయి శారీ లెంత్ వచ్చేసి. సో ఎవరికైనా సరిపోతాయి అన్నమాట శారీస్, చూసుకోండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ మీద ఇట్లాగా చిన్న ప్రింట్ వచ్చిందనమాట. శారీలో ఏదైతే ప్రింట్ ఉందో అదే ప్రింట్ మనకి బ్లాక్ మీద చిన్న ప్రింట్ వచ్చి ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అనమాట, 1700 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black and mehndi green colour combination. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఇట్లా కొంగల్ డిజైన్ వచ్చి కొంచెం పెద్ద బార్డర్ స్టైల్ అండి. పెద్ద బార్డర్ కాబట్టి ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా అనమాట, 1700 రూపీస్.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సేమ్ ఇందాక చూపించిన శారీ డిజైనే అండి. ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. Black and mehndi green colour combination. Just colour చూసుకోండి, సేమ్ ప్యాటర్న్ అనమాట. సో అందుకే నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు. ఒకవైపు ఏమో స్మాల్ బార్డర్ వచ్చింది, ఇంకోవైపు ఏమో కొంచెం పెద్ద బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలానే డిజైన్ అనమాట. మనకి జస్ట్ ఇట్లా కింద వరకు ఇట్లా ఈ డిజైన్ వచ్చింది, పైన అంతా కూడా ఇట్లాగా బ్లాక్ పైన చిన్న డిజైన్ అనమాట. సో ఇవి కట్టుకుంటే మటుకు చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగ ఉంటుంది. బ్లాక్ మీద ఇట్లాగా చిన్న డిజైన్ వచ్చి ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుందండి. అండ్ ఇది పళ్ళు, అన్నిటికీ ఇట్లానే ఇట్లా కొంగల్ డిజైన్ వస్తుంది అనమాట పళ్ళులో. సో మెయిన్ కలర్స్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black and pink colour combination అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇంకా బ్లాక్ మీద ఏ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది. మంచి పేస్టల్ షేడ్స్ వచ్చినాయి అది కూడా. ఇదిగోండి బ్లాక్ మీద మంచి పింక్ కలర్తో వచ్చింది అనమాట డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. సేమ్ మనకి శారీలో ఎలా అయితే బుటీస్ వచ్చినాయో అట్లాగా బుటీస్ అనమాట. బుటీ వచ్చి అటు ఇటు బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. కలర్ చూసారా ఎంత బాగుందో, మంచి ఆనియన్ పింక్ షేడ్ వచ్చింది అనమాట, చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Sari black and green colour combination. ఇందాకేమో మెహందీ గ్రీన్ వచ్చింది, ఇది వచ్చేసి కొంచెం డార్క్ గ్రీన్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ మట్టుకు కడితే చాలా బాగుంటుందండి. ఎంతమంది అడిగారో నన్ను అయితే కోటా శారీస్లో. ఇప్పుడు వచ్చేసి మహేశ్వరి సిల్క్లో వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్గా నీట్గా ఉన్నాయన్నమాట శారీస్ అయితే. పైన అంతా కూడా ఇట్లా బ్లాక్ కలర్ మీద చిన్న ప్రింట్ వచ్చి అండ్ కింద అంతా కూడా ఇలా డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్లాక్ కలర్ మీద ఇట్లా డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్లో మనకి చిన్న బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. సో మనకి ఏది కావాలంటే అది హ్యాండ్స్కి కుట్టించుకోవచ్చండి. ఇది బ్లౌజ్ అనమాట. అండ్ ఇది పళ్ళు.
పళ్ళు వచ్చేసి ఇట్లా కొంగల్ డిజైన్, మనకి ఇక్కడ నుండి చిన్న పళ్ళు వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో డిజైన్ అండ్ కలర్ అయితే ఎంత బాగుందో, మంచి పార్టీ వేర్ శారీస్, అది కూడా తక్కువ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి పార్టీ వేర్ శారీస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. అవి కూడా ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ ఇవైతే ఏ సీజన్కైనా బాగుంటాయండి, సమ్మర్కైనా రైనీ సీజన్కైనా బాగుంటాయి అనమాట. అండ్ మెయింటెనెన్స్ కూడా సింపుల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది, డ్రై వాష్ అలా అవసరం లేదండి. నార్మల్గా షాంపూ వాష్ చేసేసుకొని ఐరన్కి ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. శారీ అయితే అస్సలు నలగదు. అండ్ కట్టుకున్నా కూడా మంచిగా స్టిఫ్గా అట్లా ఉంటుంది అనమాట. ఫాల్ అండ్ టైప్ కాకుండా మరీ జారిపోతున్నట్టు అలా కాకుండా చక్కగా స్టిఫ్గా, సో ఈజీ టు డ్రేప్ అనమాట. అంత బాగుంటాయి కట్టుకున్నా కూడా, ఎక్కడ మనకి లేగకుండా. సో నీట్గా ఉన్నాయి శారీస్ అయితే కట్టుకున్నా కూడా. సో నేను కట్టుకున్నా కదా, మీరు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఈ ప్రైస్కి అయితే మనకి ఎక్కడ ఇంత మంచి క్వాలిటీ దొరకదండి, మంచి పార్టీవేర్ శారీ దొరకదనమాట. సో చూసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇవాళ శారీస్ అన్నీ కూడా. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ బాగున్నాయి, మంచి ట్రెండింగ్ డిజైన్స్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ maheswarisilk sarees kalamkari prints అనమాట. మంచి fancy sarees, party wear sarees అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. ఫ్రీ షిప్పింగ్ ఇవాళ శారీస్ అన్నీ కూడా. అండ్ బల్క్లో ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా, మల్టిపుల్స్ ఉన్నాయన్నమాట, చాలా బల్క్లో ఉన్నాయి. బట్ బల్క్లో ఉన్నా కూడా ఫాస్ట్ మూవింగ్ అండి, త్వరగా అయిపోతాయి శారీస్ అయితే. మొన్న పెట్టిన క్రేప్ శారీస్ కూడా అయిపోతే నేను మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను. సో ఇవాళ శారీస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.